ఒక రోజంతా బయట తిరుగుతూ అయితే నాకు చాలా పెయిన్స్ అవుతున్నాయి. సడన్ గా రైట్ హ్యాండ్ అయితే చాలా పెయిన్ అవుతుంది. అందుకే ఇంకా మా మమ్మీ అయితే మసాజర్ తోని మసాజ్ చేస్తుంది నాకు. నా చెకప్ ఉండే అనమాట. సో అందుకే హాస్పిటల్కి వెళ్ళినాము. ఇంటికి వచ్చేసరికి ఎలానో అవుతుంది నాకు. అందుకే మా మమ్మీ ఇక్కడ దిష్టి తీస్తుంది. ఉమ్ము నీరు తక్కువ ఉంటే డాక్టర్స్ ఏమంటారు, వాటర్ తాగండి అమ్మా అని అంటారు కదా.
ఇంకా ఎక్కువ వాటర్ తాగాలన్నా తాగబుద్ధి కాదు.
అండ్ ఇలా జ్యూస్ చేసుకొని తాగండి, చాలా హెల్దీ. మా మమ్మీ నా కోసం ఆరెంజ్ జ్యూస్ అయితే చేసి ఇచ్చింది. ఏ జ్యూస్ చేసుకున్నా సరే షుగర్ అయితే అస్సలు యాడ్ చేయొద్దు. అండ్ జ్యూస్ అయితే మంచిగా ఫినిష్ చేసుకున్నాక అయితే మా పెరట్లో పండిన సీతాఫల్, అబ్బబ్బా ఎంత స్వీట్ ఉందంటే చాలా స్వీట్ ఉంది. నా ఫేవరెట్ ఫ్రూట్ కూడా, నాకైతే చాలా ఇష్టము. 4 అలా ఆకలి అయితే మా మమ్మీ ఏదో ఒకటి చేస్తూ ఉంటది. సో ఈ రోజు అయితే పాస్తా ప్రిపేర్ చేసింది అండ్ చాలా బాగుండే. ఇంకా పాస్తా తినేసినాక అయితే నేనైతే కోకోనట్ వాటర్ తాగుతున్నా. కోకోనట్ వాటర్ నేను డైలీ తీసుకుంటాను, బాడీని చాలా హైడ్రేట్ చేస్తుంది.